ఏసన్న గారు చెప్పేవాళ్ళు, ఎవరో ఒక అబ్బాయి వచ్చాడట ఏసన్న గారి దగ్గరికి, నాలాంటి యవనస్తుడు. ఏసన్న గారు అండి నేను మీతో కూడా సేవ చేస్తానండి అన్నాడండి. అంటే ఏసన్న గారు అన్నాడట, ఒరే బాబు నాకేం నీడలేదురా స్వామి, నేను పల్లె పల్లె గ్రామ గ్రామాలు తిరిగి ఎక్కడో ఒక ముద్ద తిని ఎక్కడో దగ్గర సేవ తీసుకు సేవ చేసుకుంటున్నాను అట్లా అంటే ఆ యవనస్తుడు అన్నాడట, ఏసన్న గారండి దేవుని సేవ చేయడమే భాగ్యం అండి, ఇక నీడలో ఇవన్నీ మనకెందుకండి, నేను మీతో వస్తాను, నీ సేవ చేస్తానంటే అప్పుడు ఏసన్న గారు కూడా ఆలోచించాడట, మరి యవనస్తుడు బాగా హుషారుగా ఉన్నాడు, వైరాగ్యంగా ఉన్నాడు, సరే నేను ఒక్కనిగా తిరుగుతున్నాను, తోడుగా ఉంటాడులే అని సరే రా తమ్ముడు అన్నాడట. ఏసన్న గారు చెప్తుంటే విన్నానండి, వేదికల మీద సందర్భం వచ్చింది నేను చెప్తున్నానండి. మీకు అంత ఆరాలు కావాలి, డీటెయిల్గా మొత్తం మీకు నోట్స్ కావాలనుకుంటే ఏసన్న గారి దగ్గరికి వెళ్ళండి, ఏసన్న గారు ఇస్తాడు, నో ప్రాబ్లం. నేను విన్న సంగతి చెప్తున్నా. ఇక ఏసన్న గారు సరేలే తమ్ముడా ఉండరా నాతో ఉండరా అన్నాడట. వాడెట్లా అంటాడంటే ఏసన్న గారిని కుదుటుగా కూర్చొనిట్లేదంట, నిలకడగా నిలబడినట్లేదట. ఒక ఐదు నిమిషాలు ఎక్కడన్నా అన్న కూర్చుంటే ఆడు ఏసన్న గారండి ఎంత సమయం వేస్ట్ అయిపోతుందండి, ఇది సేద తీర్చుకునే విశ్రాంతి తీసుకున్న సమయమా? ఈ సమయంలో ఒక వ్యక్తికి సువార్త చెప్తే ఎంత బాగుండే మాట. ఇక ఏసన్న గారు అనుకున్నాడట, నాయన నన్ను పరిశుద్ధపరచడానికి ఈయన్ని పెట్టావా ప్రభువా, వీడు నన్ను నిలకడగా ఉన్నట్లే, కుదురుగా కూర్చొని ఇట్లే, ఎక్కడన్నా బస్ స్టాండ్లో నీళ్లు దప్పికైపోయి ఒరే నాయన ఒక బాటిల్ కొనుక్కొని వస్తావు వాటర్ బాటిల్ అంటే అంటాడు, ఏంటి ఏంటి వాటర్ బాటిలా, నీళ్లు కొనాలనా? ఏమండి ఏసన్న గారండి, ఆ పది రూపాయలు అంటే సేవకి ఎంత ఉపయోగం? పది రూపాయలు ఇచ్చి నీళ్ళ బాటిల్ కొనొచ్చా? అదిగో నీళ్ళ పంపు అక్కడ ఉంది, పద తాగొద్దాం పద, పా నీళ్ళు తాగొద్దాం పద అనేవాడట. ప్రభువా నాయన స్తోత్రం నాయన, నీళ్లు కూడా తాగకుండా గొంతు కట్టేసావా ప్రభువా? సరే ప్రభువా నీళ్ళ పంపు దగ్గరికి వెళ్ళి మోత దోషులు పట్టుకొని నీళ్లు తాగొస్తే ఆడనేవాడట, అది సేవ అండి ఏసన్న గారండి. అట్లాగేరా, అట్లాగే తమ్ముడా, అట్లా. ఇక నేను చెప్పాను కదండి, ఎక్కడన్నా కాళ్ళు చాపి కొంచెం పడుకుందాం అనుకుంటే నిద్ర లేపేవాడట. ఏసన్న గారండి టైం అయిపోతుంది, ఇంకా పడుకునే టైం ఇది, ఎక్కడ ఒక అర్ధగంట అట్లా ఉన్నిచ్చేవాడు కదట. ఏసన్న గారు కూడా అనుకున్నాడట, ఒకవేళ నేను సోమరం అయిపోతానని చెప్పి దేవుడు ఇండి పెట్టాడేమో, అట్లాగే ఈయన్ని కాపాడుకు. ఆశ్చర్యమైన సంగతి చెప్తా, ఒకరోజు ఉదయాన్నే ఏసన్న గారు నిద్ర లేచే లోపల ఆడొచ్చి కాళ్ళ దగ్గర కూర్చొని ఉన్నాడట. ఏంట్రా అంటే ఏసన్న గారు అంటే రెండు రూపాయలు రెండు రూపాయలు అన్నాడట. ఎందుకురా అంటే ఇంటర్వ్యూ కట్ చేయించుకొచ్చుకుంటాను అన్నాడట. సరేలే పోనీ తమ్ముడు నాతో తిరుగుతున్నాడు కదని రెండు రూపాయలు ఇస్తే వెళ్ళి గుండు చేయించుకొచ్చేసుకున్నాడంట అండి. గుండు మొదలే వాడు వాడి తల మెటల్ రోడ్డు లాగా ఉంటుందట, సొట్టబడ్డ సెట్టులాగా. దానికి మళ్ళీ గుండు. ఏసన్ గారు హవాక్కయ్యాడట, ఒరే ఏంట్రా ఇకారంగా తయారు తయారయ్యావు ఏంట్రదంటే, ఆడంటాడట, ఏసన్ గారు సేవ చేసేవాడికి సోకెందుకు అవసరమా? ఏసన్ గారు గడగడలాడాడంటండి. ఎందుకంటే ఆడు గుండు చేయించుకోవచ్చు, నన్ను కూడా గుండు చేయించుకోమంటాడేమో, ఈడేంట్రా బాబు సత్యాన్రా స్వామి అనుకోని, లేదులేరా సోకేం అవసరం లేదులేరా కరెక్టే మరి అంతే సేవ, ఇక్కడ సేవ. ఒరే అట్లాగరా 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 అట్లాగరా. మరలా అన్నాడట రెండు రోజుల తర్వాత, ఏసన్ గారండి నీ సొక్కా ఒకటి అన్నాడు. ఒరే నా సొక్క ఎందుకురా? అరే వేసుకోవడానికండి. కాదు నాయనా, నా సొక్క వేసుకున్నావు అంటే మోకాలు దాకా వస్తుందిరా, నీకు అసహ్యంగా ఉంటుందంటే. ఏసన్న గారండి నేను సోకు చేసుకోవడానికి వచ్చానా, సోకు సోకు తిరగడానికి వచ్చానా, సేవ చేయడానికి వచ్చానా? మీరు ఇవ్వండి. మరి బాగోదరా నా మాట వినండి ఏసన్న గారండి. ఏసన్న గారు గడగడలాడేవాడట, ఈడేంటాడు నాయన నా ప్రాణానికి, ఇప్పుడు నా సొక్క వేసుకుంటే సోకు లేదు ఏం లేదు, నన్ను తిరుగుతుంటే వాడాడు తిరుగుతుంటే నా సంగతి ఏంటి అని చాలా జాగ్రత్తగా ఉన్నాడట ఆడి దగ్గర. కానీ విచిత్రమైన ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే ఒక ఎనిమిది తొమ్మిది నెలలు ఇంచుమించు ఒక సంవత్సరం అయిందంట. ఇది ఇదే పోరాటం, వాడి ఆరాటం ఏసనక పోరాటం, ఏం చేస్తాం తప్పదు. ఇక ఒక సంవత్సరం తర్వాత ఒకరోజు ఉదయాన్నే లేచి చూస్తే వాడు లేడంట, వాడు సూట్ కేసు లేదట. ఏం తమ్ముడా వింటున్నారా వింటున్నారా తింటారా? అవి వినండి మరి. వాడు లేడు, సూట్ కేసు లేదట. సంవత్సరం తర్వాత ఏమయ్యాడు రా అని చెప్పి మందిరం అంతా వెతికాడట. అక్కడ ఇక్కడ అడిగితే ఎవరు చెప్పట్లే. ఎట్లా పోయాడు ఏమైంది అని వాళ్ళ ఊరు తెలుసట ఏసన్న గారికి. ఏంట్రా బాబు వాళ్ళ అమ్మ నాన్నగారు అడిగితే నేను ఏం చెప్పాలేంటి, ఏంటా మా బిడ్డ మీ దగ్గర ఉన్నాడు అనుకున్నాము, వాడు లేడంటే ఎక్కడికి వెళ్ళాడు ఏంటంటే వాళ్ళు ఏం చెప్తారో నేనేం చెప్పాలా, ఇదేం కర్మరా నాయన, సేవ చేసుకునే వాడిని గుట్టుగా చేసుకుంటుంటే పోయిండమాట, వాడిని ఒకటి దగ్గర పెట్టుకుంటుంది, వాడేమో నాతో తోడుగా ఉన్నాడని అందరికి తెలిసింది, ఇప్పుడు వాడు కనబడట్లేదంటే నన్ను పట్టుకుంటారు, నన్ను అడుగుతారు, నేనెక్కడ సమాధానం చెప్పి సేవ మానేసి ఈ ఎక్కడ అని ఏసన్న గారు కంగారు పడిపోయి అప్పటికప్పటికే బస్సు ఎక్కి వాళ్ళు ఊరు వెళ్తే రచ్చబండ దగ్గర కూర్చొని సిగరెట్ తాగుతున్నాడు అంటాడు. అరే నిజం ఏమిరా అంటే వాడు పక్క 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 అంటాడట, నా మీద ఉన్న కేసు కొట్టేశారంటగా అందుకే వచ్చేసా అన్నాడట. కేసా? ఏం కేసురా? వాడు అంటాడట, నా మీద కేసు ఒకటి ఉందండి, అది జడ్జిమెంట్కి దగ్గరకు వచ్చింది, నన్ను అరెస్ట్ చేయాలని పోలీసు వాళ్ళు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు గుర్తుపట్టకుండా నీతో తిరిగానండి నేను.
మరి అదే మరి అట్లాగే ఉంటాయి వ్యవహారాలు. తెల్లగా ఉన్నాయన్నీ పాలు కాదు. కేసు ఒకటి ఉంది నా మీద, జడ్జిమెంట్ వచ్చి పోలీసులు అరెస్ట్ చేయడానికి తిరుగుతుంటే మీతో తిరిగితే ఎవడు పట్టించుకోడుగా. గుండె ఎందుకు చేయించుకున్నాను అనుకున్నా, గుండు ఎందుకు చేయించుకున్నాను ఎందుకు చేయించుకున్నాను అనుకున్నాను? నీ సొక్క పొడుగోటు సొక్క అయినా ఎందుకు వేసుకుని తిరిగాను అనుకున్నా. గుండు చేయించుకొని మీ సొక్క వేసుకొని బైబిల్ పట్టుకొని తిరుగుతుంటే పోలీసు వాళ్ళ ముందు తిరుగుతున్నా కూడా పట్టించుకోలే వాళ్ళు. ఓరే నాటకాలు మారుడా. మీరు చూసారండి, ఇదిగో ఇలా ఉన్నాయి కుయుక్తులు ఉన్నాయి. మీకు అర్థమైందా? అందుకే యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నన్ను వెంబడించాలంటే నీకున్న ఆధారం ఉన్న ఆధారంగా ఉన్నాయే వాటినన్నింటిని ఏం చేయాలి చెప్పరేంటి? ఏం చేయాలి? విడవాలి. విడిస్తే నువ్వు నన్ను వెంబడిస్తే ఆ పరలోక సంబంధమైన ధనాన్ని కూర్చుకో, అది నీకు శ్రేష్టమైన.